ఆయన మాటలు వినాలని ఉంది కదా. మరి ఒక 5 మినిట్స్ వెయిట్ చేయండి ప్లీజ్. ఇప్పుడు మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఆ మాటలు వినేద్దాం.
మీరే అడ్డం నాకు.
మీడియాలు కొంచెం పక్కకి.
రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఒక సదుద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ మెగా పేరెంట్స్ డే సందర్భంగా నల్లచెరువు మండలంలో దేవరెడ్డిపల్లిలో మోడల్ స్కూల్లో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా స్థానిక సర్పంచ్ సోదరుడు హర్ష గారికి, విచ్చేసినటువంటి నాతోటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ కుటుంబ సభ్యులకి, అధ్యాపక బృందానికి, పాత్రికేయ మిత్రులకి, అదేవిధంగా చిన్నారుల తల్లిదండ్రులకి పేరు పేరున నమస్కారాలు. అంతే స్థాయిలో ఉత్సాహం ఉరకలేస్తున్నటువంటి పిల్లలకు అభినందనలు, శుభాభినందనలు. నిజంగా సంతోషకరమైనటువంటి విషయం, ఇంత పెద్ద ఎత్తున తల్లులు కానీ తండ్రులు కానీ ఇక్కడికి వచ్చినారంటే ఇది ఒక మంచి ఆలోచనతో మన విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ గారు ఆలోచన చేసి రచించినటువంటి కార్యక్రమం ఇది. ఏదైతే ఇందాకే ఒక మీటింగ్లో చెప్పినాం, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవోభవ అని చెప్పేసి ఈ మూడు దేవోభవాలు కలిపి ఒక కార్యక్రమం చేస్తే ఎంత ఆనందం ఉంటుందో, ఎంత ఉత్సాహం ఉంటుందో, ఎంత మంచి ఫలితాలు ఇస్తాయో ఈ కార్యక్రమమే ఓ ఉదాహరణ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. తల్లున్నారు మాతృదేవోభవ, తండ్రులు ఉన్నారు పితృదేవోభవ, ఆచార్యులు ఉన్నారు ఆచార్య దేవోభవ. ఇంత ముగ్గురు కలయిక, మేలు కలయిక ఒక వేదిక మీద ఉంటే ఒక మంచి ఆలోచన వస్తుంది, ఒక మంచి సంకల్పానికి నాందిగా ఆరోగ్యకరమైనటువంటి ఆలోచనలో జీవితాన్ని ముందుకు తీసుకుపోగలుగుతారు, పిల్లల భవిష్యత్తును ఒక మంచి దారిలో పెట్టగలుగుతారనే ఒక సత్సంకల్పంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఇది. తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకోండి, గతంలో పాలకులు కేవలం ఎన్నికలు దృష్టిలో పెట్టుకుని రాజకీయాలు చేసేవాళ్ళు. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆలోచనలో మార్పు ఉంది. ఎందుకంటే ఒక స్పష్టంగా ఒక విజ్ఞత కలిగి అత్యున్నత స్థాయిలో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకొని వచ్చినటువంటి ఒక నాయకుడు విద్యాశాఖ మంత్రి అయితే వారి ఆలోచనలు ఏ రకంగా ఉంటాయో ఇది ఒక ఉదాహరణ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. భావితరానికి నాయకుడు, నవతరం నాయకుడు ఆయన. ఈ పిల్లలు మళ్ళీ ఆయన వేరే స్థాయిలో చూసేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఏ నాయకుడు తెలుగుదేశం పార్టీ తరఫున. కాబట్టే ఆయన ఆలోచనలు కూడా ఈ తరానికి, ఈ తరం యొక్క భవిష్యత్తు కోసం ఆలోచించే విధంగా ఉన్నటువంటి కార్యక్రమమే ఈ మెగా పేరెంట్స్ డే అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున ఈ పిల్లల్లో ఉరిమే ఉత్సాహం కావచ్చు, ఏదైతే శక్తి ఉందో, శక్తి ఉంది ఈ పిల్లల్లో, సాధించాలనే తపన ఉంటుంది, ఎప్పటికప్పుడు కొత్తదనంని పురికిపుచ్చుకోవాలనే ఆలోచన ఉంటుంది. ఏది కొత్తగా కనపడినా వెంటనే దాన్ని అలవాటు చేసుకోవాలా, దాన్ని ఆచరణలోకి తీసుకురావాలా, ఆదర్శంగా తీసుకురావాలనే ఒక ఉత్సుకత ఉండేటువంటి తరం ఈ పిల్లల తరం. దాన్ని సరైన దారిలో తీసుకోవడానికి అధ్యాపకులు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, కలిసి ఆలోచన చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. ఫోన్కు దూరంగా ఉండడని పిల్లలు చెప్తారు, కానీ తప్పు, ఫోనుకు దగ్గర అవుతారు పిల్లలు. ఫోన్లో మంచిగా ఏ రకంగా బతకాలా, ఈ సమాజానికి మంచి ఏం చేయాలా, మంచిని ఏ రకంగా తీసుకోవాలనే ఆలోచనలో ఒక స్పష్టత ఇవ్వగలిగిండేదే తల్లి కానీ, తండ్రి కానీ, ఆచార్యులు కానీ అనేది ఒకసారి ఆలోచన చేసుకోమని చెప్పేసి వేదిక మీద నుంచి కోరుతా ఉన్నాను. అంటే టెక్నాలజీ అనేది జీవితంలో ఒక భాగమైనటువంటి ఈ పరిస్థితుల్లో, ఈ తరంలో, భవిష్యత్తులో ఇంకా టెక్నాలజీ అనేది జీవితంలో విడదీయరాని బంధం ఇప్పటికే అయిపోయింది. మన జీవితాన్ని శాసించేటువంటి స్థాయికి టెక్నాలజీ పోయేటువంటి పరిస్థితుల్లో పిల్లల్ని మీరు అపోహలు పెట్టుకొని, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు చాలా మంది బ్లాక్ అండ్ వైట్ టీవీ కూడా చూసిండ్రు. చూసినారా బ్లాక్ అండ్ వైట్ టీవీ? ముసలోళ్ళు అయితే చూసింటారు, 50 ఏళ్ళ పైన వాళ్ళు అయితే. నాకు తెలిసి ఈ చిన్న బిడ్డల తల్లిదండ్రులు ఎవరు 50 ఏళ్ళ పైన వాళ్ళు కనపడలే నాకు ఇక్కడ. బ్లాక్ అండ్ వైట్ టీవీ చూసింటారు. అంతే స్థాయిలో యాంటెన్నా పెట్టుకొని టీవీలు ఎప్పుడు పెట్టుకోండరు మీరు. ట్రాన్సిస్టర్లు చూసిండరు, రేడియోలు చూసిండరు. అంతే స్థాయిలో మీరు అక్కడి నుంచి మొదలు పెడితే మీరు చూసిండేది ఏంటంటే కలర్ టీవీలు చూసింటారు. దాని తర్వాత ఇంటర్నెట్ ఆఫ్ ఇంటర్నెట్ వచ్చింది, IoT of doing the things, internet of things happening. ఈ పరిస్థితుల్లోకి వచ్చినాం.
ఇక్కడి నుంచి మొదలు పెడితే భవిష్యత్తులో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది, కృత్రిమ మేధస్సు అనేది మనిషి జీవితాల్ని శాసించేటువంటి స్థాయిలోకి పోతా ఉన్నాం. కాబట్టి మీకు అందరికీ ఒకటే చెప్తున్నా, పిల్లల్ని సరైన దారిలో సరైనటువంటి పద్ధతుల్లో టెక్నాలజీ వినియోగించుకునేటువంటి ఆలోచనని మీరు ఒక స్పష్టత ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ వేదిక మీద నుంచి తెలియజేస్తూ ఉన్నారు. అంతేకాకుండా కేవలం పుస్తకాలకే పరిమితం కాకుండా పుస్తకాల్లో చదువుకున్నదే జీవితం అనుకోవద్దండి. పుస్తకాల్లో చదువుకునేది మీరు తరగతులు పాస్ కావడానికి, పరీక్షలు పాస్ కావడానికి పనికొస్తాయి. అంతేకాకుండా మీ ఆలోచన శక్తికి మరింత పదును పెట్టడానికి ఎప్పుడు కూడా చదువు అనేది ఉపయోగపడుతుంది. సమాజంలో సంస్కారవంతంగా బతకడానికి చదువు అనేది నిరంతరం ఒక పనిముట్టుగా ఉపయోగపడుతుంది. అంతవరకు చదువు ఉపయోగపడుతుంది. కానీ మీకు తెలియకుండానే ఉపయోగపడేది ఏమంటే, ఒక విషయ పరిజ్ఞానాన్ని చదువుకోలేనటువంటి వ్యక్తి ఆలోచన చేయడం కంటే, సంగ్రహించడం కంటే 10 రెట్లు వేగవంతంగా చదువుకున్నటువంటి వాళ్ళు ఆలోచన చేయగలుగుతారు, సంగ్రహించగలుగుతారు విషయాన్ని. కాబట్టి చదువు అనేది మనందరికీ అవసరం. ఈ చదువుతో పాటి లౌక్యం, ప్రెజెన్స్ ఆఫ్ మైండ్, ప్రపంచం ఎక్కడ పరిగెత్తా ఉంది. ఈ రోజున ఉన్నటువంటి పిల్లలు మా తరం మాదిరి కాదు, చాలా అడ్వాన్స్గా ఆలోచన చేయగలుగుతున్నారు. ఎప్పటికప్పుడు పుట్టిన ఒక సంవత్సరానికి 2 సంవత్సరాలకు చేతిలో ఫోన్ పట్టుకోగలుగుతారు. మూడో సంవత్సరం వరకు కూడా ఆగేటట్టు లేరు. మీరు ఒకసారి గమనిస్తే ఇవన్నీ వాస్తవాలు నేను చెప్తున్నాను. మీ ఇళ్ళల్లో పిల్లల గురించి మీరు ఆలోచన చేసుకునే తెలిసిపోతుంది. టీవీలో చూసి డ్యాన్స్ కూడా వేసేస్తారు. ఒక సంవత్సరానికి 2 సంవత్సరాలకి కాళ్ళు ఆడిచ్చేస్తారు వాడు. అంటే పుట్టుక ఎప్పుడు కూడా భవిష్యత్తులో దేవుడు పెట్టినటువంటి అద్భుతం ఏమంటే, ఎప్పటికప్పుడు వచ్చేటువంటి పిల్లలు తరము ఆ పరిస్థితుల్ని అవగాహన చేసుకుంటారు, దానికి అనుగుణంగానే జీవితాన్ని మలుచుకుంటారు. కాకపోతే ఇది ఒక రెండు వైపులా పదునున్నటువంటి కత్తి. పిల్లలు దాన్ని చెడ్డగా వాడితే పిల్లలు చెడిపోతారు, సమాజానికి బరువు అవుతారు. పిల్లలు ఆరోగ్యంగా ఆలోచన చేయగలిగితే, దాన్ని సద్వినియోగం చేయగలిగితే సమాజానికి ఒక శక్తి అవుతారు, సమాజానికి మార్గదర్శకులు అవుతారు. అంతేకాకుండా ఈ పేరెంట్స్ డే సందర్భంగా మీకు అందరికీ ఒకటే చెప్తున్నా, ఈ పేరెంట్స్ డేని ఏదో సాదా సీదాగా తీసుకోవద్దండి. ఇది మీకోసం, ఈ సమాజం కోసం, ఈ రాష్ట్రం కోసం, ఈ రాష్ట్రంలో భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్రంలో భావి తరాల కోసం ఆలోచన చేసి చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది. ఒక కొత్త తరం ఆలోచన ఇది. ఈ తరం ఆలోచన అనేది 100కు 100% ఆరోగ్యకరమైనటువంటి మెరుగైనటువంటి ఫలితాలను ఇస్తుందనేది నేను బలంగా నమ్ముతున్నా. మిమ్మల్ని కూడా బలంగా నమ్మమని చెప్పేసి కోరుతా ఉన్నాను. అంటే తల్లిదండ్రుల ప్రేమానురాగాలు దూరమైనప్పుడు, వాళ్ళు పట్టించుకోనప్పుడు, అధ్యాపకులు సరిగ్గా దగ్గర తీసుకోలేనప్పుడు, మనిషిని అన్నం కంటే నీటి కంటే ఎక్కువగా మనుషులు ఇష్టపడేది తల్లిదండ్రుల ప్రేమానురాగాలు, అంతే స్థాయిలో అధ్యాపకుల ఆలోచన విధానం, వాళ్ళ పట్ల ప్రవర్తించేటువంటి తీరుతెన్నులు, ఇవన్నీ కలిసే పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దుతుంది. అందులో ఈ మోడల్ స్కూల్, ప్రభుత్వం నిర్వహించేటువంటి మోడల్ స్కూళ్ళల్లో పేదరికం ఎక్కువగా ఉన్నటువంటి కుటుంబాల నుంచి వచ్చినటువంటి వాళ్ళే ఉంటారు ఇక్కడ. వాళ్ళ ఇళ్లలో రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులు ఉంటారు. వాళ్ళు సమయం ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఉంటారు. అందుకే చెప్తున్నా అధ్యాపక బృందానికి, మీరే తల్లి తండ్రి వాళ్ళని చూడాల్సినటువంటి బాధ్యత నాయకులుగా మాకు కూడా మీ వాళ్ళ తల్లిదండ్రులు ఏ రకంగా బాధ్యత నిర్వర్తిస్తారో అంతే స్థాయిలో వాళ్ళ పట్ల మంచి చెడు ఆలోచన చేయాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ పేరెంట్స్ డే అనేది ఇంతకంటే ఘనంగా మీరు చేయాల్సినటువంటి పరిస్థితుల్లో భవిష్యత్తులో మీరు నిర్ణయించుకోమని చెప్పేసి కూడా ఆలోచన చేయమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. మీ తల్లిదండ్రుల్ని వచ్చేసి ఒక గంట కాకుండా పేరెంట్స్ డే సందర్భంగా రెండు పూట్ల మీతో ఉదయమే వచ్చేసి బ్రేక్ఫాస్ట్ మీ పిల్లలతోనే అధ్యాపకులు కలిసి బ్రేక్ఫాస్ట్ చేసి మధ్యాహ్నం భోజనం వరకు కూడా వాళ్ళతో సన్నిహితంగా గడిపి మంచి చెడు ఆలోచన చేసి స్కూల్ పరిసరాలన్నీ గమనించుకొని అవసరమైతే 4 ఆటలు ఆడించండి. మంచి గ్రౌండ్ కూడా ఉంది మీకు. మధ్యాహ్నం కూడా భోజనం చేసి సాయంత్రం టీ తాగి మరీ పోతే అద్భుతమైనటువంటి మనుషులుగా ఈ పిల్లలు తయారవుతారు భవిష్యత్తుకు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ ఆలోచన అటువైపుగా ప్రయాణం చేయాలని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి మెగా పేరెంట్స్ డే సందర్భంగా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నాకు ఇంకా కార్యక్రమాలు ఇంకా ఎక్కువసేపు ఉండాలని ఉంది పిల్లల ఉత్సాహం చూస్తా అంటే, ఎందుకంటే మాకున్నటువంటి స్ట్రెస్లో ఇక్కడికి వస్తే పిల్లల దగ్గరికి వస్తే తెలియని కొత్త శక్తి వస్తుంది. వాళ్ళ అరుపులు కానీ కేరింతలు కానీ చూసినప్పుడు కొత్త ఉత్సాహం వస్తుంది. ఎక్కువసేపు ఉండాలనున్నా కూడా సమయం లేని కారణంగా మీరు నాకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి పేరెంట్స్ డే శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.